ధన్వాని ధన్వసి. శ్రీ మహాదేవతాభ్యో నమః. అక్కిరికే చ వక్కిరికేభ్యో దేవానాకుంద్రేభ్యో ఓయమ్మ తల్లి.
అయ్యో, రికార్డింగ్ అయ్యా, తీసుకొచ్చి ఒకసారి నా కూతురు రావటం ఎందుకులేని.
అటు ఎదురుకెళ్ళి.
అమ్మ.
నేను బాబు.
ఏం కాలే గోల, నిద్ర కాలేదు, నిద్ర కాలేదు, నిద్ర కాలేదు. ఏవాడు పట్టుకొని అమ్మా. ఆదిత్య పుస్తకం పట్టుకున్నారు, లిఖిత్ ఏం పట్టుకున్నారు గుర్తులేదు. తర్వాత పాయసం పట్టుకున్నారు ఆదిత్య. ఏం పట్టుకోవాలి అర్థం కావట్లేదు కనుక. తన్ను, తన్ను, ఏయ్, తనుశ్రీ, తనుశ్రీ, ఏయ్. పట్టుకో, పట్టుకో. ఓయ్, తన్ను, తన్ను. దా, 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 దా. దా, దా. పట్టేటప్పుడే పట్టుకున్నా. ఆదిత్య తొక్క గొంతులోనే వచ్చేసారు. రామాయణ. ఏం పట్టుకోవట్లే అసలు, నాకే సంబంధం లేదు అన్నట్టు వస్తు మీద వేసిందా? ఇలా అనిపించింది అంతే. పట్టుకోమ్మా, నీకేం కావాలి పట్టుకో. పట్టుకో. అయ్యో. మేము పట్టుకోరా? అన్ని ప్రస్తుతానికి పట్టుకోవట్లే, చేత్తో పట్టుకోవట్లే. పట్టుకో, పట్టుకో. అయ్యో, నువ్వు మాట్లాడేట. కింద చూడు. అయ్యో. కూర్చోబెట్టుకుంటే ఏం పట్టుకునింది? కింద పడేసి అయ్యి గిలకల. పట్టుకోవాలి ఏదో ఒకటి, ఊ కొట్టవులే కానీ.
గంట పట్టుకుంటావా? పట్టుకో. గంట కదా వస్తుంది. పట్టు, పట్టుకో, గంట పట్టుకో, పట్టుకో. అసలా. ఏ పట్టుకో, వరకు లాక్కుంటుంది ముందుకు. అర్రే. ఏ పట్టుకో, ఏదో ఒకటి. లాక్కొని లాగు లాగు లాగు. అస్సలు ఇంతసేపు ఉండి ఆడిస్తాగా నీకు డబ్బులే పట్టుకుందమ్మా. డబ్బులే పట్టుకుంది నీ కూతురు. ఉంగరం పట్టుకుందండి, ఉంగరం పట్టుకుందండి. డబ్బులు పట్టుకుంది, ఉంగరం పట్టుకుందా నాన్న? రెండు ఉంగరం డబ్బులు. కొంచెం. చేతాను. పెట్టు. నువ్వు పెట్టాలి తల్లి. పెట్టు. పెట్టు. నువ్వు మా ఆయన వేయాల్సింది. నువ్వు వేయాల్సింది, నేను కాదు.